Happy birthday to you. Many many happy returns of the day.
Thank you, thank you Kusma. Come.
Wish you happy birthday, Neeraja. Happy birthday to you, Neeraja.
Hey, thanks.
Many many happy returns of the day.
Thank you, thanks.
Wish you happy birthday, Neeraja.
You.
నమస్తే సార్.
ఇలాగే మీరు ఏ అమ్మాయికి చెప్పినా మీ ప్రేమను ఏ అమ్మాయి కాదనదని నేను మీకు మాటిస్తున్నాను. Hi, how is Renu and Raksha and all? Convey my regards.
Okay.
Hi Subbu, ఏంటి ఇంత late?
Sorry.
I been waiting for you.
Many many happy returns of the day.
Thank you Subbu, నువ్వు రావటమే నాకు పెద్ద గిఫ్ట్. ఇదంతా ఎందుకు?
ఇది మామూలు గిఫ్ట్ కాదు. Please.
Really? Wow, they are lovely flowers. I just can't imagine. Just leave it there, no?
Okay.
Thank you, Subbu. Thank you very much. Subbu, నా జీవితంలో ఇలా అన్ని రకాల ఫ్లవర్స్ నా బర్త్డే కానుకగా వస్తాయని నేను అసలు ఊహించలేదు. It's great, it's lovely, it's wonderful. ఇంత మంచి గిఫ్ట్ ఇచ్చావంటే నువ్వు ఎవరినో ప్రేమిస్తున్నావు కదూ?
అవును,
ఏ ఎవరా లక్కీ గర్ల్?
ఆ అమ్మాయి ఇక్కడే ఉంది.
ఇక్కడ ఇది చూపించు, చూపించవా ప్లీజ్?
రా చూపిస్తాను.
ఏ just minute, I'll come.
Carry on. తీసుకోవే.
సుబ్బు, ఏదో అమ్మాయి ఎవరు లేరే ఇక్కడ?
నీరజ, నేను ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాను.
సుబ్బు,
అవును నీరజ, ఆ అమ్మాయినే నేను ప్రేమించేది.
సుబ్బు వన్ థింగ్, నీ మనసులోని భావాన్ని చాలా ఓపెన్గా చెప్పేశావు. కానీ
కానీ
నా ప్రతి బర్త్డేకి ఓ నిర్ణయం తీసుకుంటాను. అలాగే ఈ బర్త్డే కూడా ఓ నిర్ణయం తీసుకున్నాను.
ఏమిటిది?
నేను ఓ వ్యక్తిని పెళ్లి చేసుకోవాలని. I'm sorry Subbu, నువ్వు ఇంతకు ముందు నన్ను కలిసి ఉంటే ఏ నిర్ణయం తీసుకునేదాన్నో. కానీ కానీ ఇప్పుడు నా మనసులో ఆల్రెడీ వేరే వ్యక్తికి చోటిచ్చేశాను. అర్థం చేసుకో. అర్థం చేసుకునే మనసు నీకు ఉందని అనుకుంటున్నాను. Please Subbu.
Come, let's go.
Subbu, I'm sorry again, excuse me.
నుంచి వెయిట్ చేస్తున్నాను తెలుసా నీకోసం.
Hi everybody, thanks for coming. It's our pleasure. What Kusma, she had a dinner?
Yeah. Neeraja, you are looking so beautiful today.
Come on yeah, we'll all meet up some time.
Why not?
I'm sorry Subbu, నువ్వు ఇంతకు ముందు నన్ను కలిసి ఉంటే ఏ నిర్ణయం తీసుకునేదాన్నో, కానీ కానీ ఇప్పుడు నా మనసులో ఆల్రెడీ వేరే వ్యక్తికి చోటిచ్చేశాను. అర్థం చేసుకో, అర్థం చేసుకునే మనసు నీకు ఉందని అనుకుంటున్నాను.
కనీసం మాకు ఇన్ఫార్మ్ చేయొచ్చు కదరా.
అది కాదురా, మీరు అక్కడ పెళ్లి హడావుల్లో ఉంటారు. నేను ఎలాగో కోలుకున్నాను కదా అని మీకు ఇన్ఫార్మ్ చేయలేదు. ఇంతకీ సిస్టర్ మ్యారేజ్ ఎలా జరిగింది?
బాగానే జరిగిందిరా.
అవునరా, మన సుబ్బుగాడు ఏడి కనిపించట్లేదు.
మమ్మల్ని అడుగుతావేంట్రా? మేము వచ్చేసరికి రూమ్లో కూడా లేడు. నీ దగ్గర ఉన్నాడేమో అనుకున్నాం.
రే అర్జెంట్గా వాడిని ఒకసారి తీసుకురండి రా, వాడితో నేను చాలా మాట్లాడాలి, ప్లీజ్.
ఓకేరా, వస్తాము.
అలాగే ఆ పనిలోనే ఉంటాం.
ఓకే.
ఆ రిపోర్ట్స్ ఇవ్వండి.
మీ చెల్లెలి పెళ్లికి సుబ్బుగాడు రవి రాలేదని మనం అనవసరంగా అపార్థం చేసుకున్నాంరా.
అవునరా, ఇలా జరుగుంటుందని అసలు ఊహించలేకపోయాం.
సార్, మిమ్మల్ని పెద్ద డాక్టర్ గారు రమ్మన్నారు.
ఓకే.
మనం కంగారు పడతామని యాక్సిడెంట్ విషయం కూడా ఇన్ఫార్మ్ చేయలేదురా.
ఇంతకీ సుబ్బుగాడు ఎక్కడున్నట్టు?
రూమ్లోనూ లేక హాస్పిటల్లోనూ లేక.
Hi, I wish you for a very fast recovery.
Hi Neeraja, thank you. నీ బర్త్డే పార్టీ ఎలా జరిగింది?
బాగానే జరిగింది రవి. నా ప్రతి బర్త్డేకి ఓ కొత్త నిర్ణయం తీసుకుంటాను. అలాగే ఈ బర్త్డేకి నేను ఏ నిర్ణయం తీసుకున్నానో తెలుసా?
ఏంటది?
మీ ఫ్రెండ్ బాలసుబ్రహ్మణ్యానికి ఇష్టమైతే
ఇష్టమైతే
అతన్ని పెళ్లి చేసుకుందామని.
Is it?
Ravi, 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 నేనేమైనా తప్పుగా మాట్లాడానా?
లేదు నీరజ, లేదు. నాకు ఇప్పుడు ఎంతో సంతోషంగా ఉంది. I'm happy, very very happy.
నా నిర్ణయం నిన్ను సంతోషపెడుతుందని నాకు బాగా తెలుసు.
Neeraja, అసలు నేను నీతో ఫ్రెండ్షిప్ చేసిందే నీ నోటి నుండి ఈ మాట వినడానికి, తెలుసా?
నీరజ,
I know, I know Ravi.
Neeraja, నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంది రవినా? రే రవి, I'm sorry రా, తెలియక పొరపాటు చేశాను. ఆల్ the best రా.
You're really great Subbu.
ఏంటి ఇంత సడన్గా నన్ను పొగట్టం మొదలు పెట్టావు?
ఎస్ సుబ్బు, మనుషుల్ని వాళ్ళ మనసుల్ని అర్థం చేసుకోవడం నీ గొప్పతనం. సుబ్బు, నిన్న నువ్వు I love you అన్నావు, నేను సారీ అన్నాను. నువ్వెంత హర్ట్ అవుతావో, ఎంత డిస్టర్బ్ అవుతావో అనుకున్నా. But it was a surprise. నీలో అసలు ఏ మార్పు రాలా. That's why that's why I said నువ్వు గ్రేట్ అని. జనరల్గా నైంటీ నైన్ పర్సెంట్ అబ్బాయిలు అమ్మాయిలు నో చెప్పగానే షాక్ అవుతారు. ఏ విస్కీ బాటిల్లో ఓపెన్ చేస్తారు, చేతులు కోసుకోవటము, అమ్మాయిల పట్ల విపరీతమైన ద్వేషాన్ని పెంచుకోవటం చేస్తారు. కానీ నీలో ఏమీ జరగలేదు. కళ్ళల్లో అదే వెలుగు, అదే smiling. I just can't can't even imagine. ఇంత నార్మల్గా, ఇంత కంట్రోల్గా ఉన్నారు. How is it how is it possible?
అటెల్దాం. చూడు Neeraja, love at first sight అంటే నమ్మకలేని నాకు నిన్ను మొట్టమొదటిసారి చూడగానే నిజంగా ప్రేమకున్న పవర్ ఏంటో అర్థమైంది. అనుక్షణం నా కళ్ళ ముందు కదిలేదానివి. నిన్ను నా లైఫ్ పార్ట్నర్ చేసుకోవాలని నీకు I love you చెప్పాను. నువ్వు సారీ అన్నావు. నేను నిన్ను ప్రేమించినంత మాత్రాన నువ్వు నన్ను ప్రేమించాలని రూలేం లేదుగా. నువ్వు నన్ను కాదన్నావు అప్సెట్ అయ్యి నేను ఎందుకు డిస్టర్బ్ అవ్వాలి? ఇన్ని రోజులు మన మధ్య ఉన్న అందమైన ఫ్రెండ్షిప్ని ఎందుకు చెడగొట్టుకోవాలి? I love you చెప్పకముందు ఏ విధంగా మన ఇద్దరు మన ఫ్రెండ్షిప్ని ఎంజాయ్ చేసామో అదేవిధంగా ఇప్పుడు మన ఫ్రెండ్షిప్ని ఎంజాయ్ చేద్దాం. మనం ఫ్రెండ్స్, ఎప్పటికీ friends. That's it.
Oh God, you're gem of a person. That's why you're Subbu.
<laughs> Let's go.
ఇలా వర్షంలో నీతో నడుస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. నో సుబ్బు, సిటీస్లో ఇవన్నీ మామూలే. రా వెళ్దాం. పోతున్నాడు Subbu. No Subbu, please control your anger. Subbu రా రా సుబ్బు, కొన్ని భరించాలి, రా.
పద వెళ్దాం.
ఏంటి సుబ్బు, ఇంత చిన్న విషయానికి అంత దారుణంగా కొట్టాలా?
చూడు, తప్పు చేయటం కన్నా ఆ తప్పుని భరించడమే పెద్ద తప్పు.
బట్ ఇంత కోపం
ప్లీజ్ వెళ్దామా?
ఏయ్, నువ్వు వస్తావా? దీన్ని లాక్కెళ్ళమంటావా?
ఎక్కడికి రమ్మంటావు?
నాతోరా.
ఏంట్రా అమ్మాయి కావాలి? అమ్మాయిని ఎప్పుడు చూడలేదా? ఏ ఇంకోసారి ఏ అమ్మాయి జోలికైనా వెళ్ళావో.
అమ్మాయిలు నేర్పిస్తారా మీరు? అక్క చెల్లె లేరా నీకు? ఇంకోసారి అమ్మాయి నేర్పిస్తే తోలు తీస్తా.
Come, Subbu. Careful. Are you are you all right?
అమ్మాయి కావాలి, అమ్మాయి అమ్మాయి కావాలరా నీకు? అమ్మాయి. ఏయ్, ఇంకొకసారి అమ్మాయి జోలికి వచ్చారో కాళ్ళు చేతులు తీసేస్తా. ఏంట్రా ఏంటి ఏంట్రా ఏంట్రా? మొదటిసారి నిన్ను చూసినప్పుడు నీ మీద ఇష్టమైంది. మెల్లమెల్లగా ఆ ఇష్టం ప్రేమైంది. I love you Neeraja, I love you.
నువ్వు మనస్ఫూర్తిగా ప్రేమించే మా బాలసుబ్రహ్మణ్యం.
ఏంటి Balasubrahmanyam? What what happened?
నువ్వు గుప్పెడంత గుండెతో వాడిని ప్రేమిస్తుంటే వాడు ఆకాశమంత హృదయంతో నిన్ను ఆరాధిస్తున్నాడు.
డియర్ ఫ్రెండ్స్, అమ్మా నాన్న చెల్లి శర్మిని కోసం వైజాగ్ వెళ్తున్నాను.
మిమ్మల్ని తీసుకెళ్దామని చూశాను, కానీ మీరు కలవలేదు. మళ్ళీ కలుద్దాం. మీ Subbu.
Train number two seven zero three Falaknuma Express is running late by another half an hour. Inconvenience caused to passengers is regretted.
Excuse me, Vizag train ఇంకా
అమ్మా నీకో దండం, నీ ట్రైన్కో దండం. ఇప్పటికి ఇరవై సార్లు అడిగావు తల్లి. వస్తుంది ట్రైన్ వస్తుంది, వచ్చే టైంకి వస్తుందమ్మా.
ఎప్పుడు వస్తుందో చెప్పండి ప్లీజ్.
నన్ను వేధించకు తల్లి, నాకు అవతల బేరాలు పోతున్నాయి.
అది కాదండి.
హైదరాబాద్ నుండి విశాఖపట్నం వెళ్ళవలసిన ఏడు సున్నా సున్నా ఎనిమిది గోదావరి ఎక్స్ప్రెస్ మూడవ నెంబర్ ప్లాట్ఫామ్ నుండి బయలుదేరుటకు సిద్ధముగా ఉన్నది.
హాయ్ సుబ్బు, ఏంటి నువ్వెక్కడ, ఎక్కడికి వెళ్తున్నావు?
హాయ్. వైజాగ్ వరకు.
నిజం చెప్పు సుబ్బు, నా కారణంగానే ఈ ఊరు వదిలి వెళ్ళిపోతున్నావు కదూ?
నీకెన్నిసార్లు చెప్పాలి? ఆ విషయం నేను చాలా ఈజీగా తీసుకున్నాను, అసలు మర్చిపోయాను కూడా. అవును, నువ్వేంటిక్కడ?
అతను వస్తున్నాడు.
అతనా?
అంటే నేను
ఓ అతనా? అందుకేనా నీ ఫేస్లో ఇంత గ్లామర్ పెరిగింది.
పో సుబ్బు, జర్నీ పోస్ట్పోన్ చేసుకోకూడదు. నువ్వు కూడా అతన్ని చూడొచ్చు.
నేను ఆల్రెడీ అతన్ని చూశాను
వావ్, ఎలా, ఎప్పుడు, ఎక్కడా?
ఇప్పుడే. అతని యాంగ్జైటీలో, నీ టెన్షన్లో, నీ ఎదురుచూపుల్లో చాలా స్పష్టంగా కనిపిస్తున్నాడు.
పో Subbu.
Hyderabad నుండి విశాఖపట్నం వెళ్ళవలసిన ఏడు సున్నా
Okay, bye Neeraja.
Okay, bye, happy journey,
Bye, thank you. Bye Neeraja.
take care. హా
Train number two seven zero three Falaknuma Express is arriving on platform number two.
Hi Neeraja. Hi Neeraja. Hi Neeraja. ఏ ఏంటి ఎవరికి సెండ్ ఆఫ్ ఇస్తున్నావు? రే సుబ్బురా, రే సుబ్బు, రే బాలు.
రవి, నువ్వు చెప్పిన బాలు అతనేనా?
అబ్బా వాడే సుబ్బు, వాడే బాలు. సుబ్బు
బాలసుబ్రహ్మణ్యం అతనేనా?
అవును వాడే. సుబ్బు, సుబ్బు దిగరా. రే సుబ్బు, దిగరా. సుబ్బు, రే సుబ్బు, దిగరా.
ఏంట్రా?
సుబ్బు దిగరా. సుబ్బు,
నేను వచ్చేస్తాను రా, వన్ వీక్ లో వచ్చేస్తాను. రే రవి, వన్ వీక్ లో వచ్చేస్తాను రా, నేను వచ్చేస్తాను.
అరే సుబ్బు, అరే
రే ఏంట్రా ఏమైంది?
ముందు దిగరా.
రే రవి ప్లీజ్ రా, నన్ను వెళ్ళి. మిమ్మల్ని ఇద్దరిని చూసి ఈర్ష్యతోనో అసూయతోనో నేను వెళ్ళిపోవట్లేదురా. రే మిమ్మల్ని మీ ప్రేమని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను రా.
సారీరా సుబ్బు, నా వల్ల ఇంత మిస్అండర్స్టాండింగ్ జరిగింది. అరే నీరజ కోరుకుంది, ఇష్టపడింది, టెన్షన్ పడింది, తను ఇన్నాళ్ళుగా ప్రేమించింది ఎవరినో కాదు, ఎవరినో కాదురా, బాలసుబ్రహ్మణ్యాన్ని. అవునరా,
అవునరా, అంటే నిన్నేరా?
రే మీరు చెప్పేది మీరు చెప్పేది నిజమేనా?
నిజంరా?
అవునరా, నిన్నే ప్రేమిస్తుంది.